ఇప్పుడు వర్షాకాలం కదా, ఈ స్టాండ్ రేట్ ఎంత ఉందో చూద్దాము. ఆఫర్ ఏమైనా ఉందేమో, ఫిఫ్టీన్ హండ్రెడ్కి వచ్చేస్తుంది అనుకుంటా. M R P two thousand five hundred, అదే టూ ఫోర్ నైన్ నైన్. ఇప్పుడు ఏంటంటే ఆఫర్ ఉంది, ఆఫర్ దాని మీద one four nine nine, fifteen హండ్రెడ్కి ఈ స్టాండ్ వచ్చేస్తుంది. ఈ ప్యాక్ వన్ ఫార్టీ నైన్, ఈ ప్యాక్ నైంటీ నైన్ రూపీస్.
ఇప్పుడే షాపింగ్ నుంచి అయితే వచ్చామండి. అన్నం అయితే వండేస్తున్నాను. పప్పు ఇందాకే చేసేసారు కాబట్టి తాలింపు వేస్తే సరిపోయింది. వడియాలు వేపుతున్నాను. సరే, నాకు ఎందుకు మీకు ఒక మాట చెప్పాలనిపిస్తుంది. ఏంటంటే మీ వైఫ్ కనుక, అదే ఇప్పుడు కాబోయే పెళ్ళిళ్ళు మగవాళ్ళు కనుక చేసుకునే వాళ్ళు ఏం ఏంటంటే వాళ్ళకు ఒక చిన్న సలహా ఇస్తున్నాను. ఏంటంటే మీరు యూట్యూబర్స్ని కనుక చేసుకున్నారనుకో మ్యారేజ్, కొంచెం ఓపికగా ఉండాలి. మగవాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా, షాపింగ్కి వెళ్ళినా, లేకపోతే గుడికి వెళ్ళినా ఓపిక అనేది ఉండదు. తాను కానీ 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 అంటారు. ఇలా యూట్యూబర్స్ అయితే ఇంకా వీడియోస్ కూడా తీస్తూ ఉంటారు కాబట్టి చాలా లేట్ అవుతూ ఉంటుంది. మా వారైతే చాలా ఓపికగా ఉంటారు. నాకు ఎందుకని అనిపించి మీకు కూడా చెప్దామని, యూట్యూబర్స్ వైఫ్స్ కనుక దొరికితే మీకు మీకు ఓపిక ఉంటేనే చేసుకోండి, లేకపోతే చేసుకోకండి, అంతే. హాయ్ అండి, రీసెంట్గా ఎయిర్ ఫ్రైయర్ తీసుకొచ్చారు. నేను వీడియో కూడా పెట్టాను, మీకు కూడా తెలిసే ఉంటుంది. తెచ్చుకుంటే సరిపోయిద్దా, దాంట్లో కావాల్సినవి తెచ్చుకోవాలి కదా. ఏం లేదులేండి, కేక్ అయితే చేసుకుందాం అనుకుంటున్నాము. కేక్లోకి బౌల్ టైప్ ఉంటాయి కదా, అందులో పెట్టాల్సింది, అవి తీసుకొద్దామని నేను అనుకుంటున్నాను. సరే, నేను అక్కడికి వెళ్తున్నాను. అయితే దీంట్లో చికెన్ ఫ్రై అయితే చేశానండి. ఇంకో చికెన్ ఫ్రై చేశాక కొంచెం స్మెల్ అలా వస్తుంది కాబట్టి కడిగేసిన తర్వాత స్పాంజ్ పెట్టి కడిగేయాలి. నేను నా దగ్గర స్పాంజ్ లేకపోతే ఇప్పుడు అది కూడా తెచ్చుకోవాలి. స్పాంజ్ లేకపోతే కవర్ ఉంది, కవర్ తోటి అదే మన పాలిథిన్ కవర్స్ వస్తాయి కదా, కవర్ పెట్టేసి కడిగేశాను. కొంచెం బియ్యం నీళ్ళు కూడా పోసి పెట్టేశాను ఇందులో. సరే, యూజ్ చేయడానికి అయితే మంచిగా అనిపించింది. చాలామంది పూరెలు అను ఇంకా గారెలు అలాంటివి చేసుకోవచ్చు అని అంటున్నారు. అదైతే మళ్ళీ తెలిసిన వాడిన వాళ్ళు అయితే అలాంటివి చేయకపోవడం మంచిది, అవేం అంత బాగా రావట్లేదు అన్నారు. సరే, ఫ్రైస్కి అయితే బాగుంటుంది. ఇప్పుడు నేనైతే అక్కడికి వెళ్తున్నాను. కేక్ చేద్దాం అంటున్నారు మా పిల్లలు. కేక్ చేయడానికి బౌల్స్ అయితే కావాలి కాబట్టి అవి తెచ్చుకుందాం అనుకుంటున్నాను. ఇదిగోండి, బియ్యం అయితే కడిగి పెట్టేశాను. పప్పుకు రెడీ చేసి పెట్టాను. బ్రేక్ఫాస్ట్గా సగ్గు అదే సగ్గు బియ్యమను పొంగలన అలా చేసేసాను. మా వాళ్ళు బయట వెయిట్ చేస్తున్నారు, ఇంకా వెళ్తున్నాను నేను. సరే పదండి, బయటకు వెళ్దాం. బా కొంచెం దూరం వెళ్ళాక మళ్ళీ వచ్చానండి, ఎందుకంటే ఆ బౌలే తీసుకుని వెళ్ళిపో, కరెక్ట్ సైజ్ అయితే తెచ్చుకోవచ్చులే అని మళ్ళీ వెనక్కి వచ్చాము. సేఫ్టీ, మళ్ళీ పెద్ద సైజ్ అయినా చిన్న సైజ్ అయినా ఎందుకు అనుకోండి, కరెక్ట్ సైజ్ తీసుకొని రావచ్చు. వెయిట్ చేస్తున్నారు నా కోసము. ఇంకా వెళ్ళి షాపింగ్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత అన్నం అయితే తిందామనేసి బియ్యం అయితే కడిగి పెట్టాం, కానీ అన్నం అయితే వండలేదు. సరే అక్కడ బయటకు వెళ్దాం. ఇదిగో చిన్న సైజ్ అయితే ఉంది, అదేం కేక్ అండి, ఇంకొంచెం పెద్ద సైజ్ అయితే సరిపోతుంది, ఇంక చిన్న సైజ్ ఉంది.
మోడల్ ఇలాగ ఇలా చేసుకోవడానికి.
మ్మ్. బాగా చిన్న సైజు ఉన్నాయి. ఓకే, కొంచెం పెద్ద సైజు ఉంటాయి, చూద్దాం. మా దగ్గరున్న విజేత సూపర్ మార్కెట్కి అయితే వచ్చామండి. ఇక్కడైతే ఈ బౌల్స్ అయితే లేవు, దీంట్లో సరిపోయేవి అంటే కేక్ చేసేవి అయితే బౌల్స్ లేవు. చూద్దురండి మీరు కూడా. అదండి, ఓన్లీ స్టీలే ఉన్నాయి, కేక్ బౌల్స్ అయితే లేవు. వేరే చోటకైతే వెళ్దాం అనుకుంటున్నాం. వెళ్దామా వేరే చోటకి?
అక్కడ కూడా ఏముంటాయి?
ఇక్కడ ఉన్నాయి కానీ దాంట్లో పెద్ద సైజ్ అయిపోయినాయి. ఇదే నైంటీ రూపీస్ అంట. కరెక్ట్గా సెట్ అవ్వట్లేదు, పెద్దదైపోయింది. ఇందాక మనం చూసాం కదా, అది తీసుకోవడమే బెస్ట్ అనిపిస్తుంది. ఇంకంతే. ఇదిగో పట్టుకో. అదే వాళ్ళ పిల్లలు బాటిల్స్ తీసుకుంటా అన్నారు కదా.
వెళ్దామా?
ఇంకా కేక్ అయితే దొరకట్లేదు కాబట్టి పిల్లలకి వాటర్ బాటిల్స్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. పిల్లల కప్స్ ఎన్ని తీసుకున్నా పగిలిపోతూనే ఉంటాయండి అసలుకి. కప్స్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. పోయినసారి ఇవి తీసుకొచ్చాను, టూ గ్లాసెస్ తీసుకున్నాను. బాదం పాలు తాగడానికి బాగుంటుంది, మిల్క్ కూడా తీసుకోవచ్చు. ఇవి ఒక టూ తీసుకుంటాం, మా ఆయనకు ఒకటి నాకు ఒకటి. ఆల్రెడీ ఇంకా టూ ఉన్నాయి, పగిలినట్టు ఏం లేవు, బాగానే ఉన్నాయి.
Chips packet
okay, మళ్ళీ విజేతకైతే వచ్చేసాము. ఇందాక తీసుకున్న ఇందాక చూసిన టూ బౌల్స్ అయితే తీసుకున్నాం. ఇది కాదు, ఎక్కడ అక్షయ్ ఇందాక కనిపించినాయి, ఇప్పుడు అవి కాక లేకపోతే ఇంక ఉంది.
ఇక్కడ
ఇది ఇది ఉన్నాయి ఈ టూ పట్టినాయి అందులో,
ఇది పట్టింది.
మరీ చిన్నగా ఉన్నాయి, అంతే ఉంటాయేమో.
రెండు చేసుకోవచ్చు మా, స్టెప్ బై స్టెప్ పెట్టుకో నువ్వు.
అలా అని కాదు, అలా టూ మోడల్స్ చేసుకోవడానికి ఒకదాని మీద ఒకటి పెట్టి చేయరు. ఎలాగో ఇంకా అవైతే తీసుకున్నాను కానీ ఎలా ఇప్పుడు పప్పు చేశాను కాబట్టి పప్పులోకి అప్పడాలు ఊరమిరపకాయలు ఏమైనా ఉంటే తీసుకుందాం అనుకుంటున్నాను. ఎక్కడ ఉందో ఆరో పప్పులోకి ఊరమిరపకాయలు బాగుంటాయి. మాకు ఒంగోలు అయితే కొంచెం ఘాటుగా మంచిగా ఉంటాయి, కానీ ఇక్కడ అంతగా ఎక్కువ కారం అనేది ఉండదు. ఇది ఒకటి వడియాలు, ఇంకా పిల్లలకి ఇది ఒకటైతే తీసుకుందాం, వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉంది. సరే, కూరగాయలు తీసుకుందాం అనుకుంటున్నాను. కూరగాయలు tomatoes twenty nine K G, onion కూడా తీసుకుందాం, పొటాటో, పచ్చిమిరపకాయ బజ్జీలు వేయటానికి బాగానే ఉన్నాయి. ఈ మధ్య ఏంటో పన్నీర్ కూడా తినకూడదు అంటున్నారండి. పన్నీర్ ఫ్రెష్ అంటే ఫ్రెష్ అని చెప్తున్నారు కానీ ఒరిజినల్ కాదంట పన్నీరు.
మా ఇది తీసుకోవే జ్యూస్కి.
ఇప్పుడు అయిపోయింది, ఎండాకాలం అయిపోయింది కాబట్టి జ్యూసెస్ ఏమొద్దు. కేక్ బౌల్ అయితే తీసేసుకున్నాను. కేక్ బౌల్ అంటారు, ఏమంటారండి దాన్ని? ప్యాన్, సారీ కేక్ ప్యాన్ అంటారు. ఒకసారి చూడండి, కేక్ ప్యాన్ కోసం ఇలా ఈ మాత్రం ఉండాలి. కేక్ ప్యాన్ ఒక్కటే తీసుకుంటే ఎలాగా?
చాక్లెట్స్ ఉంచుకోండి డాడీ, అన్ని చాక్లెట్స్
ఇదిగోండి ఈ రెండు, ఇంక ఇవన్నీ తీసుకోవాలి. ఒక్కదానికి వస్తే ఒక పది ఎక్స్ట్రా తీసుకోవాలి.
డాడీ. చా డాడీ
సరే అండి, ఈ వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. Bye bye.